ఈ ఒక మంచి ఉన్నటువంటి నాగర్వాత సెక్రటరీ రాజేందర్ రాజేందర్ జనరల్ సెక్రటరీ చేసినాం ప్రతి కంటి నిర్మాణం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఆలోచించినాం గతంలో మనం ఈ నాలుగు పెద్దలుగా అయిపోయింది తర్వాత ఈ కొత్త కొంచెం అవకతవల జరిగింది ఎలక్షన్ అనేటువంటి విధానం వచ్చింది దాన్ని మళ్ళీ పెద్ద మనుషులు చాలా ముందర్జలో ఉండి అందరి ఆలోచనలను తీసుకొని మళ్ళీ మనకి ఈ విధంగా నిర్మాణం చేయడం జరిగింది అయితే ఈ కంపెనీ లోపల పైనసారి కూడా నేను ఒక విన్నట్టు ఒక నా యొక్క ఆలోచన నేను పెట్టినా మన అధ్యక్షులు నాగలక్ష్మణ్ గారికి సరైన చూద్దాం ఈశ్వర్ చేశాను అన్నాడు తనకు కూడా చాలా కృషి చేసిండు ఫస్ట్ ఒక పరి కావాలంటే ఒక పని మార్పు లోపం ఉంది కాబట్టి దాన్ని ఫిలప్ చేసిండు దానికి నా తరఫున వాళ్ళు కులపానుల తరపున సార్ గారికి ధన్యవాదాలు అయితే ఇంకొక ముందు మనకు ఒక పెద్ద పరిధి ఏంటంటే అందరి ఆలోచనలు ఉన్నాయి కుడి పునర్నిర్మాణం చేయాలా కుడి పునర్నిర్మాణం చేయాలా దానికి ఉన్నటువంటి బేస్ ఏంటి దానికి ఉన్నటువంటి ఆలోచనలు ఏమి కుడి నిర్మాణం అంటే సామాన్యమైన విషయం కాదు దానిలో ప్రభాగంగా నేను మన నా రాఖీ పౌర్ణమి యువత ఎందుకు ఈ ముందుకు తీసుకొస్తలేదని విషయాన్ని చర్చించడం దానికి పెద్దలందరూ సహకరించి యువతని యొక్క నిర్మాణం నేను కూడా తీర్మానం చేయడం జరిగింది ఆ పెద్ద మధ్య నా యొక్క హృదయపూర్వక ముందు తీసుకొచ్చిన రెండోది ఏంటంటే ఈ కమిటీకి బాధ్యత ఏముందంటే నేను కమిటీలో ఒక మెంబర్ని మా మీద బాధ్యత ఏముందరికి మీ యొక్క సహా సహకారాలు అందరికీ ఉండాలా ఒక ప్లాన్ ఈ కమిటీ కమిటీ చేసిన ప్లాన్లకు మీరందరి యొక్క ఆమోదం అనేది ఉండాలా నా యొక్క చిన్న విషయం ఏంటంటే ఈ సంఘం నడుస్తుంది కేవలం నాలుగు గుర్రాలు నాలుగు కాళ్ళ మీద మీకు చెప్పదలుచుకున్నా ఆ నాలుగు కాలం ఏంటి అంటే వ్యాపారులే మాత్రం మీదనే ఆ మేథర్లే కమిటీ సభ్యులకు టెస్ప్ ఉంటారు ప్రతి ఒక వ్యక్తి మేధర్లకి టచ్ ఉంటారు కాబట్టి ఇప్పుడు మేథర్లన్నీనే బాగుంటుంది ప్రతి విషయాన్ని కమిటీ మ్యాథర్లకు చెప్తారు కమిటీ మేథర్లకు చెప్పిన తర్వాత మ్యాథర్లు ఏం చేయాలంటే కమిటీ ఒక మేధర్లో ఉన్నటువంటి ఆ తరఫున ఉన్నటువంటి వాళ్ళని ఏకీకృతం చేసి ఆలోచన వాళ్ళందరికీ తీసుకుపోవాలి మనం ఒక ఇల్ల ఎలక్షన్ మన నూతనంగా మీ నిర్మాణం చేస్తున్నా ఒక యాభై మంది లేని మన సంఘం పెద్దదో అందరికీ తెలుసు కానీ ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక వ్యక్తి అస్తే ఇవాళ ప్లే చాలి కాబట్టి ఈ మేతలు ఈ విషయాన్ని మన పాలక వర్గం నలుగురు ఉన్నారో ఇరవై మంది ఇరవై నాలుగు మందిని వాళ్ళు కంపెనీ మేతలు చెప్పారు మేతలు వాళ్ళ కులం సభ్యులందరూ చేర్చాలా ఆ విషయాన్ని ప్రతి విషయాన్ని కూడా కులంగా పరిశీలిస్తారు పరిశీలించిన తర్వాత వాళ్ళు కూడా మేతలు ప్రతి లాస్ట్ కూడా చెప్పాలా ఏంటైన పాటు నేను అధ్యక్షుడిగా చేసి ముందు పంపిన నా కొట్టులో అందరికీ ప్రతి పెరిగిన నవస్తారాలు అదేవిధంగా మన ముఖ్యార్థులు చేసిన మండల అధ్యక్షుడి లోపల గారికి నియోజకవర్గ ఉపాధ్యక్షులు నేత అర్జాయ్ గారికి అదేవిధ మండల క్యాషర్ గారికి మేక రహి గారికి పూర్వ అధ్యక్షులు మేక దశాం గారికి అదే విధంగా కొత్త రాయండి కస్తు రాయట గారికి ఉందారాయ గారికి అల్లెగారకి అది మేధార్లకు యోజన పంపిస్తారు వాళ్ళ వారి అందరికీ కూడా ప్రత్యేక ఘన్యవాదాలు ఈ గన్యాల పాటు మనకంటూ ఒక ప్రత్యేక గుర్తించాలని ఆలయంతో గం సహాయ సహకారాలతో వివిధ ఒక మందిరానికి ఒక పునర్ నిర్మణ పంపి అది ఉంటున్నాం దాంట్లో భాగంగా అందరూ సహాయం చేసుకొని మందిరాన్ని మనకు పోసి మన రోడ్డు ఐటెట్ మధ్యం అది వాసుపరంగా మనం కోసం అని ఇంత ముందే వచ్చేసే కానీ అందుకే ఆలోచన ఉంది ఆలోచన అందరి రూమ్ రూపరేఖ మార్చి దాన్ని పునర్నిర్మా అదంతా ఆలోచించింది అందరి సహకారంతో మన ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుంటాం చర్చిస్తామని అనుకుంటున్నాము అదేవిధంగా అయితే ఇప్పుడు మనకు రానున్న రానున్నీ ఎలక్షన్స్ రాజకీయ సంస్థ ఎంపీస్ కానీ సర్పంచ్ కానీ కూడా రాజకీయ నాయకులు చూస్తున్నారు వారికి కూడా మనం ఉంది దాన్ని పోగొట్టాలని అయితే మనం సాధ్యం అందులో మన కులం మన పట్టణ పద్మశాతి సంఘంలో మన కులమాల మీద మన లోపధ కానీ అదేవిధంగా మోడ కానీ నవీన్ కానీ మీనా కానీ కానీ అల్లరి కానీ ఇలా మన జా కానీ ఇలా మన రాజకీయ ఉత్సాహం వారిని మనం ముందుకు తీసుకెళ్ళగా ఆలోచనతో మనం అవకాశాలు ఆశిస్తామని ఇంకా మన పత్రకాల సమయం కూడా మనకు ఈ వస్తుంది అదేవిధంగా మన ఏదో నష్టపో <laughs> ఆయన దానికి కష్టపడి ఉంటామని సందర్భంగా పేర్కొంటాము ఎంత విధి ఉన్న ఆచారం ఉన్నాను వినికడైన ఎంజాయ్ కానీ ఒక మంది నిర్మాణం కానీ మత్మాచారి గొప్ప బందాల అభివృద్ధి కానీ అన్ని కార్యక్రమాలలో కూడా సర్వితంగా వ్యక్తిరంగా జీవించేందుకు ముందుకు ముందుకు వస్తాయని పైన సాయంత్రంగా ఇలా వెళ్ళాలని కోరుకుంటున్నాను జై మార్గం కానీ దై పెట్టుకోవడం జరిగింది అందులో మాకు కొత్త కంటెలో పాఠశాఖం చేయడం జరిగింది ఏదైతే మన ఆశ వాటిని అన్నింటిలో పూర్తి చేసే ప్రయత్నం సాయాశం ప్రయత్నిస్తాం అని మనం చెప్తున్నాం రెండో అంశం ఏంటంటే గతంలో గుడిని కొంత మానవత్తులు చేయాల్సిన అవసరం ఉంది గుడిని కూడా కొత్త నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది చాలా గుర్తులు చాలా సభ్యులు మనం చేయడం జరిగింది దానికోసం కంపెనీ తీసుకొని అదేవిధంగా దాన్ని ఏ విధంగా చేస్తాం అనేది కూడా అందరితో చర్చించిన తర్వాత మేము మొదలు చేస్తాము వాతావరణం కూడా సహకారం తీసుకున్నాం కొత్త వాళ్ళ మీకు జీవితంలో కూడా వాళ్ళు కంపెనీ కొని ముద్రకెళ్ళి ప్రయత్నం ఉంటారంటే అందరికి ముందు పురుషార్థం చేస్తామని చెప్పి పనులు వేసుకుంటున్నాము విధంగా మనకి అలా అభ్యర్థులకు మనం ఏదైతే భయం వచ్చి కూడా మురవడం కాకుండా బాధ్యతరహితంగా పనిచేయాల్సిందిగా మనం చేస్తున్నాను అదేవిధంగా బాధ్యత వెలిగిన విషయం కూడా గుర్తు చేస్తున్నాం ప్రతి ఒక్కరికి బాధ్యత వెళ్తాయి ఒక హక్కు వస్తున్నారనేది ముక్కు హక్కుతో పాటు బాధ్యతలు కూడా వస్తాయని గుర్తించాలి అందరూ ఆ బాధ్యత బాధ్యతగా నిర్వహించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి మనందరికీ మన తరఫున మా అందరి తరఫున నేను

మరి మన టోటల్ సంఘ సభ్యులు కూడా పాదము మేము ఎప్పుడు ఏ చేయలేదు ఈసారి కూడా అలానే ముందుకు పోతాము ఏదో ఉన్నా కానీ అందరు సహకారం తీసుకొని ముందుకెళ్తాము ఏదైతే గుడి ఆ గుడి కూడా మన పంపల కోసం మేము సాయంత్రం కలు చేస్తాము ఒక అసూ పోటీ కదా నీళ్ళని మేము తీసుకొని ముందుకెళ్తామని కోరుకుంటున్నాను మీరు అందరూ సహాయ సహకారాలు ఇదే విధంగా ఎవరో పాపలా చేయరు అదే విధంగా ఇలా చేయకుండా అందరూ సహకరించాలని కోరుకుంటూ చేయి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీరు చేత వీరికి సన్మానం కూడా ఉంటుంది మళ్ళీ గంగా వి బి కిషన్ గారు అధ్యక్షులు గారు ప్రధాన కార్యదర్శి రాజేందర్ గారు ఆర్గనైజేషన్ కార్యదర్శి అల్లి గంగాధర్ వేదిక మీదకి రావాలిగా ఉపాధ్యక్షులు దీమక్త మోహన్ గారు